ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా జై భీములు. ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం, ఈ నెల 1వ తేదీన భారత సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం షెడ్యూల్ కులాల వర్గీకరణకు సంబంధించిన అంశంలో ఇచ్చిన తీర్పును నిరసిస్తూ, ఈ తీర్పు పూర్తిగా రాజ్యాంగ వ్యతిరేకమైన తీర్పు అని చెప్పి భావిస్తూ, భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లోని 40 కోట్ల మంది SC ST ప్రజల రాజ్యాంగ హక్కులు, రక్షణలని నిర్వీర్యం చేసే తీర్పుగా దీన్ని అభివర్ణిస్తూ, ఈ నెల 21వ తేదీన అన్ని సంఘాలు, పార్టీలు కలిసి చేస్తా ఉన్న భారత్ బంద్ను విజయవంతం చేయాల్సిందిగా పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ తీర్పులోని అంశాలు అనేక విధాలుగా ఎస్సీల యొక్క సామాజిక, ఆర్థిక రంగంలో, విద్యా, ఉద్యోగ రంగాల్లో ఉన్న రిజర్వేషన్లకు సంబంధించిన రాజ్యాంగ హక్కులని అతిక్రమిస్తూ ఉంది ఇది సుప్రీంకోర్టు తీర్పు. కావాలని ఉద్దేశపూరితంగా సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఈ SC ఎస్టీల రిజర్వేషన్లని విచ్ఛిన్నం చేయాలనే దురుద్దేశంతో ఈ రాజ్యాంగ అతిక్రమణ తీర్పునిచ్చిందని మేము భావిస్తూ ఉన్నాం. అసలు ఈ తీర్పుకు సంబంధించి, ఈ కేసుకు సంబంధించి ఈ రాష్ట్రంలో ఉన్న ఎంఆర్పిఎస్కి కానీ, ఇప్పుడున్న పార్టీ మేము ఈ జడ్జిమెంట్ ఇప్పించామని చెప్పుకునే పార్టీకి కానీ ఏ అధికారము లేదు. ఎందుకంటే ఈ కేసుకి అసలు సంబంధమే లేదు ఇప్పుడు వచ్చిన తీర్పుకి. ఇక్కడ ఉన్న ABCDల వర్గీకరణ చట్టాన్ని 2004లోనే సుప్రీంకోర్టు జస్టిస్ సంతోష్ హెగ్డే 5 జస్టిసుల రాజ్యాంగ ధర్మాసనం కొట్టేసింది. అంటే అప్పుడున్న 20/2000 వర్గీకరణ చట్టం 2004 నవంబర్ 8వ తారీఖున కొట్టివేయబడింది. ఆ తీర్పు తర్వాత, ఆ కొట్టివేసిన తర్వాత ఏదైనా వ్యతిరేకిస్తే ఆ జడ్జిమెంట్ని రివ్యూకి వెళ్ళాల పార్టీలు. అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం కానీ, అప్పుడున్న ఎంఆర్పిఎస్ కానీ, ఆ కేసులో ఉన్న మాదిగ ఉద్యోగులు కానీ ఎవరూ కూడా రివ్యూ పిటిషన్ ఆ తీర్పుని, సంతోష్ హెగ్డే తీర్పుని ఛాలెంజ్ చేయలేదు, అప్పీల్కి వెళ్ళాల. 18 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు ఎక్కడికి వచ్చి ఈ రాష్ట్రంలో సంబంధం లేని తీర్పుని, వీళ్ళకి సంబంధం లేని దాన్ని వీళ్ళేదో తెచ్చినట్టు ఇప్పించినట్టు ప్రగల్భాలు పలుకుతా దీన్ని ఉద్దేశపూర్వకంగా ఆంధ్ర తెలంగాణలో ఉన్న SC ఎస్టీలతో పాటు పత్రికల్ని, మీడియాని, మేధావుల్ని, పౌర సమాజాన్ని మొత్తాన్ని కూడా ఉద్దేశపూర్వకంగానే తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు. ఈ తీర్పు 2011లో పంజాబ్ వాళ్ళు వెళ్ళిన కేసు ఇది. అక్కడ మజబీ సిక్కులు, వాల్మీకిలు అనే రెండు కులాలు, షెడ్యూల్ కులాల్లో 10 ఉద్యోగాలు ఉంటే 5 ఉద్యోగాలు వాళ్ళకి ఇవ్వండి అని గవర్నమెంట్ ఆర్డర్ ఇస్తే, దాన్ని 2004లో మా కేసులో జడ్జిమెంట్ ప్రకారం కొట్టివేయటం జరిగింది. అప్పుడు అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం, అక్కడ ప్రతివాదులు ఎవరైతే ఉన్నారో మజ్బీ సిక్కులు, వాల్మీకులు సుప్రీంకోర్టుకి రివిజన్ పిటిషన్ వేశారు, స్పెషల్ లీవ్ పిటిషన్ అప్పీల్ వేశారు అక్కడ 2011లో. ఇక్కడ మన కేసేమో 2004లో ఈ వర్గీకరణ చట్టాన్ని కొట్టేశారు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఎంఆర్పిఎస్ కానీ, మాదిగ ఉద్యోగులు కానీ, మాదిగ విద్యార్థులు కానీ 2004 నుండి ఇప్పటి వరకు అప్పీల్కి వెళ్ళలేదు. అక్కడ 2011లో ఈ జడ్జిమెంట్ మా జడ్జిమెంట్ ఆధారంగా హైకోర్టు కొట్టేసింది కాబట్టి అక్కడ రాష్ట్ర ప్రభుత్వము, వాల్మీకులు, మజ్బీ సిక్కులు సుప్రీంకోర్టుకు అప్పీల్కి వెళ్ళారు. 2020లో అప్పీల్ మీద అక్కడున్న జస్టిస్ అరుణ్ మిశ్రా బెంచ్, రాజ్యాంగ ధర్మాసనం, 5 జస్టిస్లు ఉన్న రాజ్యాంగ ధర్మాసనం రాష్ట్రాలకు అధికారం ఉంది, వర్గీకరణ చెల్లిద్ది కాబట్టి. అయితే ఈవీ చిన్నయ్య కేసులో 2004లోనే రాష్ట్రాలకు అధికారం లేదు అని తీర్పిచ్చారు కాబట్టి ఈ జడ్జిమెంట్ రివ్యూ చేయాలని 2020లో జస్టిస్ అరుణ్ మిశ్రా రాజ్యాంగ ధర్మాసనం తీర్పిచ్చి ఈవీ చిన్నయ్య జడ్జిమెంట్ అంటే మా జడ్జిమెంట్ని రివ్యూ చేయాలా అని చెప్పింది లార్జర్ బెంచ్. అప్పుడు దాన్ని అలవ చేసిన సీజే 7 జస్టిసులతో రాజ్యాంగ ధర్మాసనాన్ని ఏర్పాటు చేశారు. దీనిలో ఎక్కడ ఎంఆర్పిఎస్కి, ఇక్కడ ప్రకటించుకుంటున్న తెలంగాణ ఆంధ్ర ప్రభుత్వాలకి ఎంత మాత్రం సంబంధం లేదు. వీళ్ళు ఇప్పుడు కూడా మోసం చేయాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. మేము ఈ తీర్పుని ఎందుకు వ్యతిరేకిస్తూ ఉన్నామంటే ఇది రాజ్యాంగ వ్యతిరేకమైన తీర్పు, పార్లమెంటును అతిక్రమించే తీర్పు, రాష్ట్రపతి అధికారాలను సవాలు చేసే తీర్పు. ఈ తీర్పులో వాళ్ళు ఏం చెప్తా ఉంది సుప్రీంకోర్టు, ఇంద్ర సహాని కేసులో క్రీమీ లేయర్ వర్తిస్తుంది, రాష్ట్రాలకు అధికారం ఉంది, ఆర్టికల్ 16 క్లాజ్ 4 ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఉంది అని చెప్తుంది. ఆర్టికల్ 16(4) ప్రకారం అది న్యాయమే, రాష్ట్రాలకు అధికారం ఉంది. ఎస్సీ షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు మరియు వెనకబడిన తరగతుల యొక్క సామాజిక, ఆర్థిక, విద్యా, ఉద్యోగ అభివృద్ధి కోసం తగిన చర్యలు తీసుకునే అధికారం ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు ఆర్టికల్ 16 క్లాజ్ 4 ఇచ్చింది. అయితే ఇంద్ర సహాని జడ్జిమెంట్లోనే న్యాయమూర్తులు ఒకరైన జస్టిస్ పి జీవన్ రెడ్డి గారు ఏమి ఇచ్చారంటే ఆ జడ్జిమెంట్లో రాశాడు ఆయన స్పష్టంగా, ఈ జడ్జిమెంట్ కేవలం రాష్ట్రాలకు అధికారం ఉందని చెప్పే ఈ జడ్జిమెంట్ కేవలం వెనకబడిన తరగతుల వర్గాలు, ఇది ఎంత మాత్రము షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలకు వర్తించదని చెప్పి ఆ తీర్పులో స్పష్టంగా రాస్తే దాన్ని వైలేట్ చేసి చీఫ్ జస్టిస్ ఈరోజు ఆ జడ్జిమెంట్ కోర్టు చేస్తా ఈరోజు ఈ దుర్మార్గమైన జడ్జిమెంట్ని ఇచ్చారు. దీన్ని మేము ఎస్సీలకి అంటే సమాజానికి మేధావులకు కూడా వాళ్ళు చెప్పేది ఏంటంటే పెంచి ఈ మీరు మాలలు, మాదిగలు, ఆది ఆంధ్రులు, ఆది ద్రావిడ, రెల్లి, పాకి, మీరు ఒక జీవన విధానం కాదు, ఒక వృత్తి కాదు. మీరు అందరూ వేరు వేరు ప్రాంతాల్లో నివసించే ప్రజలు, మీ మధ్య ఏకీకరణ ఏమీ లేదు. కాబట్టి మీరు రాజ్యాంగం నిర్దేశించినట్టు హోమోజేనియస్ గ్రూప్ కాదు, హెట్రోజేనియస్ గ్రూప్ అని చెప్తా ఉన్నారు. హోమోజేనియస్ గ్రూప్ అంటే ఒకే సారూప్యం ఉన్న గ్రూప్. ఈ గ్రూపులో ఈ సారూప్యం ఏముంది? మా అందరి కులాల మధ్య సుప్రీంకోర్టు, మేధావులు, పత్రికలు, మీడియా అభిప్రాయపడినట్టు, రాజకీయ పార్టీలు అభిప్రాయపడినట్టు మా మధ్య పుట్టిన ప్రదేశము, ఆహారపు అలవాట్లు, కంచం పొత్తు, మంచం పొత్తు ఇవేమి లేవు. వేరు వేరు ప్రదేశాల్లో నివసిస్తూ ఉన్నారు. అందుకే ఈ వేరు వేరు ప్రదేశాల్లో నివసించే ఈ మాల, మాదిగ, రెల్లి, పాకి, చమరు, మాంగు, మహరు, జాతవు, దుసాతు, పాస్వాను ఇట్లాంటి వాళ్ళు 1286 కులాలని భారత రాజ్యాంగం ఈ సమూహాలు, గుంపులు, తెగలు, ఈ వేరు వేరు ప్రాంతాల్లో నివసించే వాళ్ళందరినీ 1935 అంటే బిఫోర్ ఇండిపెండెన్స్ వాళ్ళని లిస్ట్ అవుట్ చేసి ఈ అస్పృశ్య కులాలన్నిటిని పోగు చేసుకొచ్చి ఒక షెడ్యూల్లో పెట్టి ఇక్కడి నుంచి మీ జర్నీ ప్రారంభించండి, ఇక్కడి నుంచి మీ అందరికి ఇదిగో ఈ 1935 నుండి లేదు భారత రాజ్యాంగం రూపొందించినప్పటి నుంచి మీకు ప్రభుత్వ విద్య, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్లు కల్పిస్తూ ఉన్నాము, మీ అందరికీ హక్కు ఉంది, మీరందరూ వీటిని అందుకోండి, పోటీ పడండి అని చెప్పి అందరికీ ఒకేసారి విద్య, ఉద్యోగ, రాజకీయ అవకాశాలు భారత రాజ్యాంగం కల్పించింది. అక్కడ వాటిని అందుకున్న వర్గాలు కొన్ని ముందుకెళ్ళి, వర్గం అంటే ఆ వర్గం మొత్తం వెళ్ళలేదు. పొన్నూరులో కానీ, నిడుబ్రోలులో కానీ, మాలపల్లిలో ఒక 50 మంది ఉద్యోగులు ఉంటే 2000 మంది ఉద్యోగులకు అప్లై కాదు, 50 మంది అభివృద్ధి చెందారు. మాదిపల్లిలో 1000 మంది ఉండి 25 మంది ఉద్యోగులు ఉంటే ఆ 25 మంది అభివృద్ధిని, వాళ్ళ ఉద్యోగాల్ని, వాళ్ళు పొందిన బెనిఫిట్స్ని మాదిపల్లి మొత్తానికి మనం దాన్ని ఆపాదించడం న్యాయమా? సుప్రీంకోర్టు కానీ ఈ సమాజం కానీ అడుగుతున్నాను నేను. మాలైనా, మాదిగైనా, రెల్లైనా, పాకి అయినా, చమరైనా ఉద్యోగం పొందిన వాళ్ళంతా ఒకటి కదా, బెనిఫిట్ పొందిన వాళ్ళు ఒకటి. ఇప్పుడు కోర్టు ఏమంటుంది, ఒక 50 మందో, 100 మందో, 1000 మందో ఉద్యోగాలు పొందితే ఆ కులం మొత్తానికి ఆపాదిస్తూ ఉంది ఆ బెనిఫిట్ని. ఇది తప్పని రాజ్యాంగం చెప్తుంది. మేము కూడా అదే పునరాలోచించమని కోర్టుకు నివేదిస్తూ ఉన్నాం. ఇక బీసీల రిజర్వేషన్ రాష్ట్రాలు గుర్తిస్తాయి. ఆ రెండు తేడాలు తెలియందే నిజమే అనుకుంటారు. నిజమే కదా, మాలలు కొద్దిగా ముందు ఉన్నారు కదా, వాళ్ళ ఉద్యోగాలు ఉంటే మాదిగలు 50ఏగా ఉంది, లేదు 75 కదా ఉద్యోగాలు ఉంది, మరి వాళ్ళ పక్కన పెట్టడం న్యాయమే కదా, ఆ ఉద్యోగులు అయిన వాదన అన్ని మొత్తం మా ఈ ఆంధ్రప్రదేశ్ సమాజం తీసుకొస్తా ఉంది. అయితే రాజ్యాంగంలో బీసీ కులాలను నిర్దేశించింది 92 తర్వాత మండల్ కమిషన్ నివేదిక వచ్చాక ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఈ బీసీ కులాలను ఐడెంటిఫై చేసినాయి. ఐడెంటిఫై చేసి వాళ్ళ శాతాన్ని రాష్ట్ర ప్రభుత్వమే నిర్ణయించింది. మాకు రాష్ట్ర ప్రభుత్వాలు మా కులాలను ఐడెంటిఫై చేసి వాళ్ళు గవర్నర్ ద్వారా పార్లమెంటుకి పంపి, పార్లమెంటు రాష్ట్రపతికి పంపి, రాష్ట్రపతి ద్వారా షెడ్యూల్ కులాల లిస్టులో ఈ షెడ్యూల్ కులాలను ఉంచడం. ఇది ప్రొసీజర్. ఇది ఇక్కడ పూర్తిగా ఐడెంటిఫై చేసేది రాష్ట్ర ప్రభుత్వమే అయినా నిర్ణయించి లిస్టులో పెట్టేది కేంద్ర ప్రభుత్వం. లిస్టులో ఉంచాలన్నా తీయాలన్నా ఆర్టికల్ 341 ప్రకారం కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే అధికారం ఉంది. ఇక్కడ బీసీల విషయంలో లిస్టులో ఐడెంటిఫై చేసే అధికారం, లిస్టులో పెట్టే అధికారం, తీసివేసే అధికారం, వాళ్ళకి అవకాశాలు కల్పించే అన్ని అధికారాలు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలకు ఉన్నాయి. బీసీల అంశంలో ఎంత దుర్మార్గం బీసీల అంశంలో ఇక్కడ ఉన్న పాలక వర్గాలు కోర్టులు చేసినాయి అంటే, భారత రాజ్యాంగంలో ఎక్కడా కూడా క్రీమీ లేయర్ అనే పదం లేదు. ఎక్కడా కూడా రాజ్యాంగం మొత్తం మీద క్రీమీ లేయర్ అనే పదం లేదు. ఇంకొక ప్రధానమైన అంశం ద్రోహం ఏం చేశారంటే, భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు ప్రతిపాదించిన ఆర్టికల్లో ఎక్కడా కూడా ఎకనామికల్ బ్యాక్వర్డ్నెస్ అనే పదం వాడలేదు. ఆయన సోషల్ ఎడ్యుకేషనల్ బ్యాక్వర్డ్నెస్ అనే ఆర్టికల్ 340లో బీసీలకు ఇచ్చిన దాంట్లో కమిషన్ వేసి ఈ ప్రజల విద్యా వెనకబాటుతనం, సామాజిక వెనకబాటుతనం ఎవరున్నారని చెప్పి తేల్చమన్నారు తప్ప, వీళ్ళు దాన్ని మోసపూరితంగా బీసీల హక్కుల్ని కాలరాయటం, దోచుకోవటం కోసం ఆర్థిక పరమైన అంశాన్ని తెచ్చింది కోర్టు. బీసీలు అంబేద్కర్ గారు మెన్షన్ చేసిన విధంగా విద్యాపరంగా అప్పటికి వెనకబడిన వాళ్ళు స్త్రీలందరూ విద్యాపరంగా, అన్ని కులాల స్త్రీలు విద్యాపరంగా వెనకబడి ఉన్నారు. ఇక్కడున్న శూద్ర కులాలుగా చెప్పబడే కాపులు, కమ్మ, రెడ్డి కులాల్లో కూడా విద్యాపరంగా వెనకబడిన వాళ్ళు ఉన్నారు. ముస్లింల్లో విద్యాపరంగా వెనకబడిన వాళ్ళు ఉన్నారు. బీసీ కులాల్లో విద్యాపరంగా వెనకబడిన వాళ్ళు ఉన్నారు. ఈ విద్యాపరంగా వెనకబడిన వాళ్ళందరికీ రాజ్యాంగం ప్రొవైడ్ చేస్తే ఉన్న వాళ్ళనే పేరుతోటి బీసీల 25% రిజర్వేషన్లు కొట్టేశారు. మిగతా వర్గాల స్త్రీల రిజర్వేషన్లు మొత్తం కొట్టేశారు. ఇట్లా రాజకీయంగా కోర్టులు మోసం చేసి 50% రిజర్వేషన్ రూలింగ్ ఇచ్చి దాని ద్వారా 52% ఉన్న బీసీలని 27% రిజర్వేషన్ పరిమితం చేసి ఇప్పటికీ క్రీమీ లేయర్ పేరుతోటి 25% రిజర్వేషన్లు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు ఇక్కడ దీనికి వస్తే sc వర్గీకరణకు సంబంధించి క్రీమీ లేయర్కి వస్తే మాల ఉద్యోగులు, మాదిగ ఉద్యోగులు మొత్తం వెళ్ళిపోతారు బయటికి. షెడ్యూల్ కులాల లిస్టు నుండి రెల్లి ఉద్యోగులు కూడా వెళ్ళిపోతారు. మాలల 10 మంది ఉద్యోగస్తులు పోతే మాదిగలు 8 మంది ఉద్యోగస్తులు. ఇంతకాలం మాదిగ దండారా ఉద్యమాన్ని ఈ 30 సంవత్సరాలు డబ్బులిచ్చి పోషించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మాదిగ ఉద్యోగ సమాజం వాళ్ళ పిల్లలందరినీ గెంటి వేసేది తీసుకొచ్చేది ఈరోజు ఎంఆర్పిఎస్ నాయకులు. దాన్ని ఊరేగింపులు చేస్తూ ఉన్నారు ఈ మాదిగ నాయకులు, విద్యార్థులు, ఉద్యోగులు అవగాహన లేకుండా. క్రీమీ లేయర్ అంటే బెనిఫిట్ పొందిన వాడిని తీసి పక్కన పెట్టడం అండి. వాడు ఏ కోటాలో చెందడిక అంటే భారతదేశంలో చెప్పిన ఆర్టికల్ 14 అందరికీ చట్టం ముందు అందరూ సమానులే, సమాన రక్షణ. ఆర్టికల్ 15లో ప్రభుత్వ ఉద్యోగాల్లో 16, 15 ఏం చెప్తుంది? ప్రభుత్వ ఉద్యోగాల్లో కులము, మతము, ప్రాంతము, లింగము, భాష వీటన్నిటిని బట్టి ఎవడిని ప్రభుత్వ ఉద్యోగాల్లో కాదనరాదు ప్రభుత్వం అని చెప్తుంది. మరి ఇక్కడ నువ్వేం చేస్తా ఉన్నావు? క్రీమీ లేయర్ పేరుతోటి 20% మందిని బీసీలు తీసేసేవే, వాడికి ఏ అవకాశాలు లేవే. వాడు ఎకనామిక్ వీకర్ సెక్షన్ కాదు, ఓసీల్లోకి వెళ్ళడు, ఓసీల్లోనే కొట్లాడాలా, వెనకబడిన తరగతి. ఇప్పుడు మేము అస్పృశ్యులమే అయినా క్రీమీ లేయర్ తీస్తే అస్పృశ్యుడైన ఉద్యోగికి, అంటరాని మాలామాదిగ ఉద్యోగులకి, బెనిఫిట్ పొందినోడికి ఏ నష్టం లేదు. వాడు కడుపును పుట్టినందుకు మాదిగ ఉద్యోగుల పిల్లలకి, మాల ఉద్యోగుల పిల్లలకి, పార్టీ రెల్లి ఉద్యోగుల పిల్లలకి శాశ్వతంగా రిజర్వేషన్ నుంచి గెంటేస్తా ఉన్నారు. ఇక వాడు ఏ సెక్షన్కి ఏ తరగతిలోనూ ఉండడు. ఇంత దుర్మార్గమైన జడ్జిమెంట్ ఇస్తే సిగ్గు లేకుండా ఎంఆర్పిఎస్ నాయకుల తామేదో సాధించుకొచ్చినట్టు ఊరేగింపులు చేసి పాలతో క్షీరాభిషేకాలు చేస్తూ ఉన్నారు. ఇది ఆర్ఎస్ఎస్ కుట్ర, మాలలు చేసే యుద్ధం, రాజ్యాంగ హక్కుల రక్షణ యుద్ధం. ఇది భారతదేశంలో ఉన్న 40 కోట్ల మంది హక్కులు కాపాడే యుద్ధం. ఈ రిజర్వేషన్లు పుట్టుకతోటే ఆడు ఉద్యోగి అయినా, కలెక్టర్ అయినా, కండక్టర్ అయినా, కూలీ మాలవాడైనా, చెప్పులు కుట్టే మాదిగైనా వాళ్ళ కడుపును పుడితే అది హోమోజేనియస్ రిజర్వేషన్లు, పుట్టుకతో వచ్చే రిజర్వేషన్ ఇది. ఉద్యోగులు, మాలమాదిగ ఉద్యోగులు వాళ్ళ ఆస్తిలో వాళ్ళ పిల్లలకి హక్కు, ఆస్తి ఇవ్వను పంచివ్వను అనే హక్కు అధికారం ఉంది. కానీ ఈ రిజర్వేషన్ల మా పిల్లలకి అవసరం లేదనే అధికారం హక్కు వాళ్ళకి లేదు. ఎందుకంటే ఆర్టికల్ 335 ద్వారా ఈ రిజర్వేషన్లు పుట్టుకతో వచ్చినాయి. ఎస్సీల కడుపున పుడితే ఆ పుట్టిన బిడ్డకు వచ్చిన రిజర్వేషను, వాడు పెరిగి పెద్దయి వాడు కడుపున పుట్టిన బిడ్డలకు చెందే రిజర్వేషను. ఇది రాజ్యాంగం ఇచ్చిన కాన్స్టిట్యూషన్ మ్యాండేట్.
ఇది క్లెయిము. మాకేదో వెల్ఫేర్ ఇస్తున్నావు, అది ఇస్తున్నావు, దయాదాక్షిణ్యాలు కాదు. మాకు ఇచ్చే రేషన్ అయినా, మాకు ఇచ్చే స్కీములైనా, మాకు ఇచ్చే లోన్లైనా, మాకు ఇచ్చే హాస్టల్ అయినా, స్కాలర్షిప్లైనా అది క్లెయిమ్గా వచ్చింది మాకు. అది రాజ్యాంగంలో చెప్పింది, మ్యాండేట్ ఇచ్చింది. ఇది ఎస్సీ ఎస్టీల క్లెయిమ్. క్లెయిమ్ అంటే యాజమాన్యపు హక్కు. ఈ హక్కుని కాదనే హక్కు సుప్రీంకోర్టుకు లేదు, భారత రాష్ట్రపతికి లేదు, ప్రధానమంత్రికి లేదు, పార్లమెంటుకి లేదు, సుప్రీంకోర్టుకు కూడా లేదు. సుప్రీంకోర్టు రాజ్యాంగం ఏది నిర్దేశిస్తే అదే. కావాలని దురుద్దేశపూరితంగా ఈ క్రీమీ లేయర్ తెచ్చి మాల అప్లై చేయాలని చూస్తే ఈరోజు భారతదేశం మండుతూ ఉంది. అందుకే భారత్ బంద్ 21న విజయవంతం చేయాలని మాదిగ ఉద్యోగులారా, ప్రజలారా ఆలోచించండి. ఈ జడ్జిమెంటు మాదిగల్లో మాదిగ ఉద్యోగులకి, మాదిగ ప్రజలకి, మాలల్లో మాల ఉద్యోగులకి, మాల ప్రజలకి, రెల్లీల్లో రెల్లి ఉద్యోగులకి, రెల్లి ప్రజలకి, మిగతా ప్రజలకి, కులాల కులంలోనే ఆ కుల ఉద్యోగులను చూసి జలసీతోటి, అసూయతోటి, ఈర్ష్యతోటి వాళ్ళను వెలివేసి, వాళ్ళ కుటుంబాలను వెలివేసే ఒక దుర్మార్గమైన జడ్జిమెంటు, ఈ విద్వేషాలు రెచ్చగొట్టే జడ్జిమెంట్. కాబట్టి ఇది పూర్తిగా రాజ్యాంగ వ్యతిరేకం. అందుకే ఈ జడ్జిమెంట్ రద్దు చేసేంత వరకు మాల మహాసభతో పాటు ఇక్కడున్న మాల సంఘాలు జేఏసీ, అనేక సంఘాలతో పాటు భారతదేశంలో BSP, Chandrashekhar Azad, Chirag Paswan, Ramdas Athawale, professor Jogendra Kawade, Udit Raju, Tiruma VCK party దక్షిణాది రాష్ట్రాల నుండి తిరుమావలవన్, అదేవిధంగా కాంగ్రెస్ నేషనల్ ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే, ఇంతకుముందు previous SC commission chairman BL Punia, Selja, Shrimati Kumari Selja, వీళ్ళందరూ కూడా టాప్ పోస్ట్ ఎస్సీ నాయకులందరూ కూడా జాతీయ స్థాయిలో వ్యతిరేకిస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టు తీర్పును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టు.